నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో పవిత్ర రంజాన్ మాసం ప్రారంభమైనప్పటి నుంచి కువైట్లోని కంపెనీలు కానీ లేకపోతే ఏవైతే వ్యాపార సంస్థలు ఉన్నాయో కానీ కొన్ని మాల్స్ కానీ సూకులు కానీ చూసుకుంటే వాళ్ళ యొక్క వ్యాపారాన్ని వృద్ధి చేసేందుకు భారీ ఆఫర్లు ప్రకటిస్తూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. అలాగే ఈ యొక్క భారీ ఆఫర్లు ప్రకటిస్తూ ఉన్న నేపథ్యంలో కువైట్ ప్రభుత్వం కూడా ట్రాఫిక్ జరిమానాలలో 30%, 50% ఆఫర్లు ఇస్తూ ఉన్నారు. చెల్లించాలని చెప్పేసి చాలామంది మొబైల్స్కి అయితే మెసేజ్లు వస్తూ ఉన్నాయి. ఈ మెసేజ్ల పట్ల చాలా జాగ్రత్తగా ఉండండన్న. ఎందుకంటే ఇటీవల కాలంలో మనం చూసుకుంటే కువైట్ ప్రభుత్వం కువైట్లోని ప్రజలకు భారీ ఆఫర్లు ప్రకటించింది. ఇప్పటికిప్పుడు మీరు ట్రాఫిక్ జరిమానాలు చెల్లిస్తే మీకు భారీ డిస్కౌంట్ వస్తూ ఉందని చెప్పి ప్రచారం సాగుతూ ఉంది. కువైట్లో మనం చూసుకుంటే చాలా కంపెనీల పేరు మీద ఫేక్ మెసేజ్లు కూడా మన యొక్క మొబైల్స్కి అయితే వస్తూ ఉన్నాయి. పలానా చోట మీరు వస్తువులు కొనడం వల్ల ఆన్లైన్ షాపింగ్ చేయడం ద్వారా డిస్కౌంట్లు వస్తూ ఉన్నాయని చెప్పేసి 50%, 60% అని చెప్పేసి చాలా మెసేజ్లు అయితే వస్తూ ఉన్నాయి. ఈ మెసేజ్ల పట్ల చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పి అధికారులు కోరుతూ ఉన్నారు. పవిత్ర రంజాన్ మాసం సందర్భంగా వస్తూ ఉన్న ఆఫర్ల పట్ల చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి ఆ లింకుల పైన కానీ మీరు క్లిక్ చేస్తే కానీ మీ యొక్క వ్యక్తిగత సమాచారం మరియు అలాగే మీకు బ్యాంక్ అకౌంట్ ఉండి ఆ బ్యాంకులో డబ్బు ఉంటే కానీ మీ యొక్క ఖాతా ఖాళీ అవుతూ ఉందని చెప్పేసి అధికారులు హెచ్చరిస్తూ ఉన్నారు. ఇటీవల చాలామంది ఇలా మోసపోవడం జరిగింది. ఒక కువైట్ మహిళ మనం చూసుకుంటే దాదాపు 2000 దినార్లు అయితే పోగొట్టుకోవడం జరిగింది. ఒక ప్రవాసుడు 1000 దినార్లు, ఇలా 500 దినార్లు, 2000 దినార్లు, 3000 దినార్లు, ఇలా వేల దినార్లు పోగొట్టుకున్న వారు కూడా ఉన్నారు. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండండి. ఎవరైనా సరే మీ మొబైల్కు ఆఫర్లు వస్తూ ఉన్నాయంటే కానీ వెంటనే మీరు ఆ యొక్క లింక్ పైన క్లిక్ చేసి ఆ యొక్క వెబ్సైట్లోకి వెళ్ళి దయచేసి ఏమున్నాయని చెప్పేసి చెక్ చేయకండి. మీకు ఏదైనా వస్తువులు కావాలంటే మీకు దగ్గరలో ఉన్న ఏదైనా సూకు కానీ లేకపోతే జమియాకు వెళ్ళి అక్కడ ఆఫర్లు అయితే నడుస్తూ ఉన్నాయి. అక్కడికి వెళ్ళి మీరు వస్తువులు కొనుగోలు చేయండి. ఆన్లైన్ ద్వారా షాపింగ్ చేయడం మానేయాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.